హాయ్ అండి, welcome to simple life with Mani. ఈరోజు మన రెసిపీ పన్నీరు కర్రీ అండి, టమాటా పన్నీర్ కర్రీ. వీటికేమో ఇదిగోటండి, ఇది తీసుకున్నాను ఈ పన్నీరు ఫ్రోజన్ది. ఇది 200 గ్రామ్స్ అండి. ఇవి ముందు వేడి నీళ్ళు మరిగించుకొని పెట్టుకోవాలి ఒక గిన్నెలోని. ఈ వాటర్లోనేమో ఇలా వేసుకోవాలండి. ఇవి 10 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇవన్నీ ఇలా ముక్కలు తరుక్కోవాలన్నమాట. పన్నీర్ ముక్కలు ఇలా తరుక్కున్నాను, తరుక్కునే ఉంటాయి అందులోని. ఇగోండి, ఇలా వేడి నీళ్ళలో వేసుకొని నానబెట్టుకుందాం. ఒక్క 10 మినిట్స్ ఇలా ఉంచాలి. ఒక 10 మినిట్స్ ఇలా ఉంచాలన్నమాట. నెక్స్ట్ కళాయి తీసుకుందాం అండి. స్టవ్ వెలిగించాను, ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మనం ఇందాక వేడి నీళ్ళలో వేసి నానబెట్టుకున్నాం కదండి, అవి తీసేయాలి. తీసేసి వాడదేయాలి. ఇలాగా తీసేసి ఈ కొంచెం ఆయిల్లో వేపుకుందాం. ఇలా కొంచెం ఫ్రై చేసుకుందాం అండి. వేగిపోయండి, తీసేద్దాం. అయిపోయి సరిపోతాయి. ఒక గిన్నెలో తీసుకుందాం ఇవి. ఆ కళాయిలో కొంచెం జీడిపప్పు వేసుకుందాం. కొంచెం వేగనిద్దాం జీడిపప్పు. జీడిపప్పు వేగిపోయిందండి. ఈ పన్నీర్లోకే తీసేసుకుందాం ఇలాగా.
ఇవి పక్కన పెట్టుకుందాం. ఇక్కడ ఈ కళాయిలోని 2 దాల్చిన చెక్క, 2 ఒక్క యాలిక, లవంగాలు, కొంచెం ధనియాలు, కొంచెం వేగనిద్దాం ఇవి. ఒక 4 మిరపకాయలు కొంచెం వేగాలి. తెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, ఇవి కొంచెం వేగాలి. ఉల్లిపాయలండి, ఒక 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. కొంచెం జీడిపప్పు బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేగాలి. కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఇలా వేగిపోయింది. టమాటాలు వేసుకుందాం ఇప్పుడు. ఒక 4 టమాటాలు వేస్తున్నాను. దగ్గరికి వేగనిద్దాం ఇలాగా. సాల్ట్ కలిపి ఇలా దగ్గరికి మగ్గనిద్దామండి దీన్ని. కొంచెం ఎర్రగా వేగాలి దగ్గరికి ముద్దలాగా. వేగిపోయండి. గ్యాస్ ఆఫ్ చేస్తాను. ఇవి చల్లారిన తర్వాత గ్రైండర్ చేసుకోవాలి. ఇవన్నీ కలిపి ఇదంతానా చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేస్తాను. ఇదంతా కలిపి మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసి తీసుకొస్తాను. ఇది ఇక మిక్సీ చేస్తాను. ఇది నెక్స్ట్ కళాయి పెట్టుకుందాం. కళాయిలో ఆయిల్ వేద్దాం.
కొంచెం ఆయిల్ హీట్ ఎక్కినిద్దాం. మినప్పప్పు, ఆవాలు, మిరపకాయ ముక్కలు, ఒక్క మసాలా ఆకు కొంచెం వేగనిద్దామండి. ఇందులోనేమో ఈ మసాలా మిక్సీ చేసి ఉంచుకున్నాం కదా, వేగిపోయింది ఇది. ఈ మిక్సీ చేసిన మసాలా ముద్దేమో ఇందులో వేసేద్దాం. కొంచెం సేపు వేపుకుందామండి. ఇది ఒక 5 నిమిషాలు వేగనివ్వాలి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం వేగనిద్దాం. ఇలా కొంచెం పచ్చి వాసన పోయినంత వరకు వేగనివ్వాలి. ఇలా వేగిపోయిందండి. ఇప్పుడు పన్నీర్ ముక్కలు, జీడిపప్పు వేయించి ఉంచుకున్నాం కదా, ఇవి ఇందులో వేసేద్దాం. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి ఇలా ఉంచుదాం, సిమ్లో పెట్టేసి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందామండి.
మరి కొంచెం వేసుకుందాం. ఒక 2 మినిట్స్ ఉడకనిద్దాం. ఇలా అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసేద్దాం. అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేస్తాను. సర్వింగ్ బౌల్లో తీసుకుంటా. రెడీ అయిపోయిందండి పన్నీర్ మసాలా కర్రీ. ఎంతో రుచికరమైన పన్నీర్ మసాలా కర్రీ రెడీ. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.